హాయ్ అండి, welcome to our YouTube channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? సంక్రాంతి బాగా చేసుకున్నారా? ఈరోజు నేను పన్నీర్తో రెండు రెసిపీస్ చేసి చూపిస్తాను. పన్నీర్ మసాలా కర్రీ చూస్తున్నారు కదా, మసాలాలన్నీ నేను ఇప్పుడు కడాయి పెట్టుకొని నూనె వేసుకొని ముందుగా పన్నీర్ కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చినాక వేయించుకుంటాను. అలా పచ్చిగా కూడా వేసుకోవచ్చు, కాకపోతే పిల్లలు కొంచెం తినరు కాబట్టి అలా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా, లైట్ గోల్డ్ కలర్ అనమాట, ఎక్కువ కాదు, మరి ఎక్కువ కూడా బాగోదు. లైట్ గోల్డ్ కలర్ వచ్చేలాగా ఈ మాదిరిగా ఉండాలి. చూస్తున్నారు కదా, అలా చేసి ఒక ప్లేట్లో తీసేసుకుంటాను. తర్వాత మసాలాలు ఉల్లిపాయ, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, 2 టమాటాలు తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి. అండ్ నా దగ్గర జీడిపప్పు లేదనేసి జీడిపప్పు నోకు ఉంటుంది కదా, అది 2 లేదా 3 టీ స్పూన్లు, గసగసాలు 1 టీ స్పూను, 4 బాదం పప్పులు, మిగతాయి బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అవన్నీ కలిపేసి మిక్సీ చేసుకోవాలి. మిక్సీలో నేను అల్లం వెల్లుల్లిపాయలు మామూలు అలా వేయకుండా పేస్ట్ వేసాను. ఆల్రెడీ నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కాబట్టి అదే వేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ కూడాను మిక్సీలో అలా వేసుకున్నాను. గ్రైండ్ అయిపోతుంది కదా అనేసి ఇది మొత్తం అన్నీ గ్రైండ్ చేసేసుకోవాలి, మెత్తగా పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసిన తర్వాత అందులో నెయ్యి, అంటే ఇది నేను చేసేది ఏంటంటే ఘీ పన్నీర్ మసాలా కర్రీ అనమాట. ఫస్ట్గా కొంచెం వేసుకున్నాను. ఆ తర్వాత నేను ఆ మసాలా వేసిన తర్వాత ఉడికే కొద్దీ నేను ఘీ వేసుకుంటూ ఉంటాను. మీరు ఎంత అయితే ఘీ కావాలనుకుంటే అంత వేసుకోండి, మరీ ఎక్కువగా కూడా తినలేరు కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. పసుపు, కారం, సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ టేస్ట్, ఇవన్నీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. నేను ఇంత అనేసి నేను చెప్పట్లేదు, మీకు టేస్ట్, మీరు కారం ఎక్కువ తింటే కారం ఎక్కువ వేసుకోండి, లేదా తక్కువ తింటే తక్కువ వేసుకోండి. ఇవన్నీ కలిపేసి ఇప్పుడు ఒక 5 to 10 7-8 minutes వరకు బాగా ఉడకనివ్వండి. అది నూనె పైకి తేలేంత వరకు. నేను ఒక బౌల్లో సగం తీసుకున్నాను అనమాట, అంటే సపరేట్గా సగం తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇందులో సగం ఉంది కదా కడాయిలో, అందులో నేను పాలక్ వేసుకున్నాను. పాలక్ని ముందే ఉడకబెట్టేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అది ఇలా వేసుకున్నాను. ఇందులోనే కొంచెం కారం కూడా వేసుకున్నాను నేను. అంటే పాలక్ వేసిన తర్వాత కారం వేయాలి, ఇది అది తక్కువ అవుద్దనేసి కొంచెం కారం వేసాను అనమాట. చూస్తున్నారు కదా, ఫైనల్లీ ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. బగారా రైస్ కూడా చేశాను దాంతోపాటే నేను. బగారా రైస్లో ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీలో బగారా రైస్లో బాగుంటుంది. మిగతా దాంట్లో అయితే ఏమో చెప్పలేను, కానీ బగారా రైస్లో అయితే బాగుంటుంది అనేసి బగారా రైస్, పన్నీర్, ఘీ పన్నీర్ మసాలా.
చూస్తున్నారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe. Thank for watching.